Hello friends, welcome to Swathi's Kitchen and Vlogs. ఇవాల్టి వీడియోలో 6 months plus babies కోసము oats ఇంకా ఫూల్ మకానాతో హెల్దీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. రెసిపీ చూసే ముందు మీరు కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చే బెల్ ఐకాన్ క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ రెసిపీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని వేడైన తర్వాత దాంట్లోకి ఒక కప్పు ఫూల్ మకానా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మకానా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అవి చల్లారేలోపు oats కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి రోల్డ్ oats అయితే చాలా మంచిది నార్మల్ oats కన్నా. ఈ oats కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు రోస్ట్ చేసుకున్న తర్వాత రెండింటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరి 6 to 7 months babies అయితే ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం పెద్ద పిల్లలు 8-9 మంత్స్ అయితే మాత్రం కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసినా ఏం కాదు. తర్వాత ఆ పౌడర్ని స్టోర్ చేసుకోవచ్చు 1 మంత్ వరకు. మనకు కావాల్సినంత క్వాంటిటీ తీసుకొని ఒక బౌల్లోకి దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకొని వేడైన తర్వాత ఆ కాగుతున్న నీళ్ళలోకి కలుపుకున్న మిశ్రమం వేసి మంచిగా ఉడకనివ్వాలి. ఒక 4 to 5 minutes కొంచెం చిక్కపడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అప్పుడే సాలిడ్స్ స్టార్ట్ చేసిన పిల్లలకైతే కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలో పెడితే తొందరగా వాళ్ళు మింగడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం పెద్ద పిల్లలైతే కాస్త గట్టిగా అయినా ఏం కాదు. ఇలా దగ్గర పడ్డ తర్వాత కొంచెం పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ వేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇంకా చల్లారిన తర్వాత పిల్లలకి సర్వ్ చేయడమే. మీరు కావాలంటే 8-9 మంత్స్ బేబీస్కి దీంట్లో ఖర్జూరం కూడా వేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you.